హాయ్ అండి అందరికీ, మీరు చూస్తుంది హుస్సేన్ బి sknajeervali vlogs అండి. ఆల్రెడీ మనం రౌండ్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో వీడియో అయితే చూసేసారు కదా, ఇంకా కుట్టే వీడియో కూడా చూసేయండి. చూసారా ఎంత బాగుందో రౌండ్ నెక్ అయితే నీట్గా ఎలా అయితే ఉందో చూడండి. ఫినిషింగ్ అయితే సూపర్ వచ్చిందన్నమాట. ఇలా ఎలా కుట్టుకోవాలి, అసలు వంక లేకుండా రౌండ్ నెక్ అటు ఇటు పోతుందండి, పర్ఫెక్ట్గా రావట్లేదు అన్నోళ్ళు అయితే ఈ రౌండ్ నెక్ పర్ఫెక్ట్గా నీట్ ఫినిషింగ్లో ఎలా కుట్టుకోవాలి, జాకెట్ మొత్తం నీట్గా నిదానంగా ఎలా మనం ఆది బ్లౌజుతో బండ గుర్తులతో కుట్టుకోవాలో ఎంత రాని వారికైనా వచ్చేసిద్ది అనమాట. ఈ వీడియో అయితే చూసేయండి, కుట్టే వీడియో అయితే రౌండ్ నెక్. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఆల్రెడీ మనం లైనింగ్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి. ఇక మామూలుగా లైనింగ్ పీస్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అసలు పీస్ అయితే కట్ చేసుకొని పెట్టుకోలేదు. మీరైతే లైనింగ్ పీసు అసలు పీస్ అయినా కట్ చేసుకోవచ్చు. కాకపోతే గమ్ము బాటిల్ ఉంటే గమ్ము అంటించుకొని ఐరన్ చేసి మామూలుగా సైడ్ జాయింట్ లేకుండా పెట్టుకోవచ్చండి. అసలు రౌండ్ నెక్ ఎలా తిప్పాలి ఏంది అయితే చూసేయండి. ఇలా అయితే నీట్గా అయితే అటు ఇటు పోకుండా అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ కుట్టేసుకోగానే ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నాక మన మూలలు ఉంటాయి కదా, మూల మూల అయితే ఇలా అయితే కటింగ్ అయితే చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మనం ఇది తిప్పేస్తున్నాం కాబట్టి చేతి పని చేయట్లేదు, డైరెక్ట్గా ఉల్టా తిప్పేస్తున్నా అనమాట నేను రౌండ్ నెక్ అయితే. అసలు రౌండ్ నెక్ అయితే ఎంత నీట్గా ఉంటుందండి. అసలు ఇది చూపియాల్సింది మీకు ఒకసారి బ్లౌజ్ వస్తే షార్ట్ వీడియోలో అయితే పెడతాలండి. రౌండ్ నెక్ ఎలా ఉందో పర్ఫెక్ట్గా ఇప్పుడు ఇలా చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంటుంది చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. రౌండ్ నెక్ మామూలు ఫినిషింగ్ రాదనమాట. చాలా మందికి అయితే కొంచెం వంకలు వంకలు తిరగటం, కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ అలా రావటం అయితే అవుతుంది అనమాట. బండ గుర్తులతో అయితే ఈ విధంగా నేను చెప్పే విధంగా అయితే మీరు కూడా కుట్టేసేయండి. పర్ఫెక్ట్గా మీ బ్లౌజ్ మీరే కుట్టేసుకుంటారు అనమాట. ఇంకా సైడ్ జాయింట్లు అయితే వేసుకోవాలన్నమాట. సైడ్ జాయింట్లు ఎందుకు వేసుకోవాలంటే ఉగ్గుగ్గు రాకుండా నీటుగా చంకలు కానీ మన నడుం కాడ కానీ ఎటువైపు అయినా కూడా సైడ్ జాయింట్లు వేసుకోవటం వల్ల మనం నున్నంగా ఇలా చేత్తో అనుకుంటూ సైడ్ జాయింట్లు వేసుకుంటూ ఈ విధంగా అయితే మిషన్ కుట్టు పడుతుంటే మన చేత్తో తిప్పుకుంటూ అయితే ఇలా అయితే కుట్లు వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఉగ్గుగ్గు రాదనమాట. ఉగ్గుగ్గు అంటే లైనింగ్ లైనింగ్కి పై క్లాత్ పై క్లాత్కి ఉండకుండా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత సైడ్ జాయింట్లు వేసుకున్నాక హెచ్చు తగ్గులు ఖచ్చితంగా ఉంటాయండి. ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి మొత్తం అయితే ఫినిషింగ్ నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నాక నడుము బెల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను నడుము బెల్ట్ అయితే వేయను ఏ జాకెట్కి అయితే, లావుటోళ్ళకి మాత్రమే వేస్తాను అనమాట. 32 సైజ్ దానికైతే 32 30 అయితే ఆ సైజు వాళ్ళకైతే వేస్తాను అనమాట. ఇంకా మామూలుగా నార్మల్ సైజు కాబట్టి ఇంక ఇటువైపు అయితే మామూలుగా అయితే మడతేసి కుట్టేస్తాను అనమాట. ఇలా అయితే కుట్టేసుకున్నాక ఇలా అయితే అలా కుట్టు వేయగానే అయితే ఇలా అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా మడత పెట్టుకొని 1 ఇంచు మందం అయితే మడత పెట్టుకొని, ఆల్రెడీ నేను కటింగ్ చేసుకున్నప్పుడే వదిలేసా కాబట్టి ఇప్పుడు మనం ఆది బ్లౌజ్తో అయినా కూడా మనం చూసుకొని షోల్డర్కి కరెక్ట్గా మధ్యలోకి పెట్టుకొని మనం ఈ కుట్టు అనేది వేయాలన్నమాట. అప్పుడు మనకి నడుం కాడ అనేది మనం ఎక్కువ పెట్టుకుంటాం కదా, మెల్ల ఎక్కువ పెట్టుకున్నా తక్కువ పెట్టుకున్నా ఫిట్టింగ్ బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. వెనక్కి లాగినట్టు ఉంటుంది అనమాట ఇక్కడ వచ్చేసి. ఇంకా అందుకోసం ఇలా అయితే ఆది బ్లౌజ్ ఏమన్నా ఉంటే మీరు అది ఎంత మందాన్ని ఉందో అంత మందాన్ని పట్టుకొని ఇలా అయితే బ్యాక్ వైపు టక్స్లు అయితే వేసుకోండి. టక్స్లు అంటారు అనమాట వీటిని. టక్స్లు అయితే వేసుకున్నాక హెచ్చు తగ్గులు ఉంటే ఏమన్నా కట్ చేసుకోండి. ఇంకా చూడండి ఎలా వచ్చిందనమాట. ఇప్పుడు నడుము భాగం వరకు ఆ టక్స్ కానించి ఈ టక్స్ కానించి చూడండి లోతుందన్నమాట. అటువైపు మామూలుగా ఉంది చూడండి. ఇంకా ఆ విధంగా అయితే మనకి వెనక వైపు అనేది ఫిట్టింగ్ సూపర్ ఉంటుంది అనమాట. రౌండ్ నెక్ అసలు రౌండ్ నెక్ మించిన బ్లౌజ్ ఉండదు, కానీ సూపర్ ఉంటుంది అనమాట రౌండ్ నెక్. ఇంక అందరూ అయితే ఎక్కువైతే మనం ఇష్టపడేది రౌండ్ నెక్కే కదండి. ఇక ఇలా అయితే బండ గుర్తులతో ఒక గుర్తు అయితే పెట్టుకుంటాను నేనైతే. ఇంకా మనకి టేపు కొలతలు ఏమీ లేకుండా ఇంకా ఆల్రెడీ ఇంకా మొత్తం బ్యాక్ వైపు వరకు మొత్తం పూర్తి అయిపోయినట్లు లెక్కే అనమాట. ఇంక ఇప్పుడు ఫ్రంట్ భాగం అయితే వేసుకుంటున్నా చూసేయండి. ఇంక ఇలా అయితే వేసి క్లాతు ఇక మనం రౌండ్ నెక్ అయితే తిప్పుకోవాలన్నమాట. తిప్పుకున్నాక ఇక లూజు మొత్తం ఏముందో చూసుకొని ఇప్పుడు మనం రౌండ్ నెక్కి ఎలా తిప్పుకున్నామో సేమ్ అలానే అనమాట. తిప్పేసుకున్నాక లూజులు ఉంటాయి కదండి, ఉగ్గు రాకుండా ఇలా నీట్గా ఉగ్గు వస్తే ఏమాత్రమైనా హడావుడి పడి మనం గబుకునే కుట్టేయకూడదు అనమాట. నిదానంగా సర్దుకుంటూ కుట్లు వేసుకోవటం వల్ల మనకి నుగ్గు అనేది రాదనమాట. నుగ్గు అంటే పై క్లాత్ పైన లైనింగ్ క్లాత్ లైనింగ్ లేకుండా ఉంటుంది అనమాట. ఇలా నీట్గా అనుకోవాలన్నమాట ఎంతప్పటికి చేత్తో. ఇంకా తర్వాత హెచ్చు తగ్గులు ఉంటే ఇంకా ఫ్రంట్ వైపు కూడా ఇంకా ఇలానే కట్ చేసుకోవాలన్నమాట. మనకి లైనింగ్ కలిసేది లేదు కాబట్టి కొంచెం కుట్లు వేసినా కూడా కనపడతాయి, గజిబిజి కనపడతాయండి, ఏమనుకోవద్దు అనమాట. గజిబిజికి ఎందుకు కనపడతాయి అంటే లైనింగ్ వేరుగా అనిపించింది కదా, అందుకోసం వల్ల పైన క్లాత్ దారం వేయబట్టి అలా కనిపించింది అనమాట. ఇంక ఇటువైపు అయితే ఇంకా హెచ్చు తగ్గులు మొత్తం కట్ చేసుకొని ఇలా మళ్ళీ షోల్డర్ కానించి మడత పెట్టుకొని ఇక ఆది బ్లౌజు ఫ్రంట్ భాగం టక్స్ ఎట్టుందో చూసుకొని మళ్ళీ ఇది కూడా సేమ్ అలానే గీతేసుకొని ఇలా అయితే ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. ఒక్క కుట్టు మాత్రమే వేసుకోవాలి. అటు చివర ఇటు చివర అయితే రఫ్ కొట్టేసి తర్వాత రెండు భాగాలు పెట్టి సమంగా ఇటువైపు కుట్టేసుకోవాలన్నమాట. రెండు ఉక్సులు పట్టికలి చంక భాగంలో ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట. చూడండి ఇలా వేయగానే తెలిసిపోద్ది అనమాట. చూడండి బుగ్గాలుగా ఎలా లేచిందో చూడండి, ఇలా ఇలా ఉంటుంది అనమాట. ఇంక మనకనేది ఇంక అర్థమైపోద్ది, ఇంక సూపర్ కుదిరిద్ది అనమాట. ఇంక మనకు ఆల్రెడీ ఇలా పెట్టగానే మనకి కుదిరిందా లేదా అని అర్థమైపోద్ది అనమాట. ఇక షేప్ పట్టీకి అయితే ఇక మనం వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, అవి అయితే రెండు మడతలు వేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఈ చీరలో బ్లౌజు ముక్కలు ఒక రెండైతే ఎటు పోయినాయి అండి. ఇంకా అవే సర్దేసి అతుకులు అతుకులు వేసేసి కుట్టేస్తున్నా అనమాట నేను. ఇంకా అంటే ఎటో పోయినాయి అంటే కొంచెం అక్కడక్కడ ఉంటాయి కదా, అవి అయితే కుట్ల అవన్నీ పీసులు పీసులు వేసినాయి అనమాట. అందువల్ల ఇంకా వాటిని తీసేయాల్సి వచ్చింది అనమాట. ఇంకా ఉన్నదే సర్దుకుంటూ కుట్టేసిన అనమాట. ఇంకా చూడండి, ఇంకా షేప్ పట్టి అయితే మనం కుట్టు మధ్యలో కుట్టు ఉక్సులు పట్టి కాడ ఏడేస్తాం, అక్కడ నుండి క్రాస్కు పట్టుకొని ఇలా అయితే కుట్టేయాలన్నమాట. కుట్టేసినాక పై కుట్టు ఒకటి వేయాలి. ఇలా కుట్టేయటం వల్ల ఇంకా పై కుట్టేయటం వల్ల ఎప్పుడైనా కూడా మనకి షేప్ పట్టి కాడ కొంచెం చినకుండా మంచిగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఉక్సులు పెడుతూ తీస్తూ ఉంటారు కదా, ఇంకా పిల్ల తల్లైనా మనమైనా ఎవరికైనా కూడా. ఇంకా అందుకోసమే ఇలా అయితే పై కుట్టేయటం వల్ల ఫిట్టింగ్ బాగుంటుంది, మనకి చినిగటం కుట్లు ఉండకపోవటం ఉండదు అనమాట. ఇంకా ఉక్సులు పట్టి కాజాల పట్టి వేసుకోవటం అనమాట. ఉక్సులు పట్టి అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, ఇంకా అయిపోయింది. సేమ్ అది కూడా అవతల వైపు అలానే కుట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా మనం ఇలా అయితే పెట్టుకొని షేప్ పట్టి ఇంకా కొలత వేసుకొని టిక్కు పెట్టుకొని పక్కన పెట్టుకోవటమే అనమాట. రౌండ్ కూడా ఒకసారి కొలత వేసుకుంటే బాగుంటుంది. ఇలా అయితే కొలత వేసుకోవాలి. అది బ్లౌజ్ ఎట్లా ఉందో ఇంకా అలా అయితే మెడ అయితే కొలత వేసుకోవాలి. కరెక్ట్గా తీసా కాబట్టి కటింగు ఇంకా నాకు కొలత వేసే పని ఏమి ఉండదు అనమాట. ఇంకా చూడండి, ఇంకా గీతాలు గీసుకొని పక్కన పెట్టుకున్న బండ గుర్తులతో అయితే ఇంకా మొత్తం ఆది బ్లౌజ్తోనే అనమాట. ఇంకా హ్యాండ్స్ ఒకటి ఉందనమాట. హ్యాండ్స్ కూడా తిప్పేసుకోవటమే. ఇంక ఎటు చేతి పని చేసేది లేదండి, నడుము భాగం ఒకటి తప్ప. ఇంక ఇటువైపు అయితే ఇంక హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ అని తీసా కానీ హాఫ్ హ్యాండ్స్ పెట్టమంటారు. ఇంక అందుకోసమే ఇంకా ఆల్రెడీ ఇలా అయితే కుట్టేసి ఉల్టా తిప్పేస్తున్నా. ఇది కూడా ఉల్టా తిప్పేసి ఇక్కడ కుట్టేయకూడదు, ఇలా అయితే అనాలి, లేకుంటే గోరుతో నీట్గా అయితే అనాలి. ఐరన్ ఉంటే ఐరన్తో అనాలన్నమాట. కట్ చేసి పక్కన పెట్టా కాబట్టి కొంచెం ముడతలు ముడతలు కనిపిస్తుంది, నీట్గా అనుకుంటూ కుడుతున్నా అనమాట. మనం కట్ చేయంగా కుట్టేస్తే ఇంతగా ఉండదు. ఇక నీట్గా అయితే ఇలా కుట్లు వేసుకున్నాక ఒక కుట్టు అయితే పైన కూడా వేసినాక ఇంకా ఆ చెయ్యి ఈ చెయ్యి అంటే రెండు హ్యాండ్స్ చేతులు రెండు ఒక దగ్గరకు పెట్టేసుకొని ఆది బ్లౌజు చెయ్యి ఎంతవరకు ఉందో కొలత వేసుకొని ఇక ఇలా అయితే కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా కట్ చేసుకున్నాక మనం గుర్తు పెట్టుకోవాలన్నమాట ఇటువైపు. ఇక ఇక్కడైతే షోల్డర్ కాడ గుర్తు పెట్టుకుంటే మనం జాయింట్ చేసేటప్పుడు సింపుల్గా అయితే జాయింట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంకా బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు ఇలా వేసుకొని ఇంక ఉల్టా పల్టా వేసుకొని ఇలా అయితే రఫ్ కొట్టి షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇలా జాయింట్ చేసుకుంటే ఫస్ట్ మొదలు రఫ్ కొట్టి జాయింట్ చేసుకోవటం వల్ల మనకి కుట్లు అనేవి ఊడవు అనమాట. షోల్డర్ కాడ భుజాలు కూడా జారవు. ఇంకా తర్వాత మన చేతులు ఉన్నాయి కదండి హ్యాండ్స్, ఇంకా హ్యాండ్స్ అయితే ఇంక మనం గుర్తు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తు కరెక్ట్గా షోల్డర్ కాడ మనం కుట్లు వేసిన దాని మధ్యలో పెట్టేసి ఇటువైపు అటువైపు కుట్లు వేసుకుంటూ వెళ్ళిపోవటమే అనమాట మనం. ఇంక ఇలా వెళ్ళిపోగానే ఇంక మళ్ళీ అదే ఉల్టా తిప్పేసి మళ్ళీ ఇటువైపు నుంచి కుట్టేసుకుంటూ రావాలన్నమాట. కరెక్ట్గా మనం ఫస్ట్ గుర్తు పెట్టుకున్న గుర్తు కాడికి వచ్చేసింది అనమాట. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. ఇంక ఇటువైపు కూడా సేమ్ అలానే ఇంక మొత్తం అయితే అయిపోయింది చూడండి. ఇంకా సైడ్ జాయింట్లు వేసేయటమే అనమాట. చూడండి ఇంకా గజిబిజి అవపడుతుంటాయి. ఇంకా వేరే లైనింగ్ ఎత్తే ఇంక ఇటువైపు అయితే ఇంకెందుకంటే మనం కలిసే దారం వేయం కదా లోపల వైపు, పైన కనపడకుండా దారం కలిసేదే వేయాలి ఇంక ఏది వేసుకున్నా కూడా. ఇంక అందుకోసం అనమాట కొంచెం ఇలా అవపడుతుంది, ఏమనుకోవద్దండి. ఇంక ఎప్పుడైనా కూడా లైనింగ్ కలిసేది వేసుకోవటమే మంచిది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు అర్జెంట్ బ్లౌజులు అయితే తప్పదు కదా, ఇంకేముందిలే అన్నట్టుగా వేసుకుంటాం ఇంట్లో ముక్కలు ఉన్నా కూడా. ఇంకా చూడండి ఇంక మన ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా చంక భాగం కొలత వేసుకొని ఇక చేతులు కూడా చేతుల కాడ జాయింట్ కూడా వేసేసుకొని ఇంక ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే లాస్ట్కి ఖర్చుది జాయింట్ వేసుకున్నాక తర్వాత సరైనది వేసుకోవాలన్నమాట. చూడండి ఇంకా లేసేసినాక లుక్ చూడండి, అబ్బా నా రౌండ్ నెక్ సూపర్ వచ్చిందన్నమాట. చిన్న లైక్ ఇవ్వండి ఈ వీడియో నచ్చితే.